Telugu audio book ఛానల్కు స్వాగతం. Atomic Habits, James Clear, chapter 16. ప్రతిరోజు మంచి అలవాట్లను ఎలా అనుసరించాలి? How to stick with good habits every day. 1993లో కెనడాలో అబాట్స్ఫోర్డ్లో ఉన్న బ్యాంక్ ట్రెంట్ డ్రిస్మిడ్ అనే 23 ఏళ్ల స్టాక్ బ్రోకర్ని నియమించింది. అబాట్స్ఫోర్డ్ వాన్కోవర్ దగ్గరలో ఉన్న చిన్న సబర్బన్ ప్రాంతం. వాన్కోవర్లోనే పెద్ద పెద్ద బిజినెస్ డీల్స్ జరుగుతూ ఉంటాయి. ఆ చిన్న ప్రాంతంలో నియమితులైన స్టాక్ బ్రోకర్ డ్రిస్మిడ్ నుండి ఎవరూ పెద్దగా ఏదీ ఆశించలేదు. అయితే అతను చిన్న చిన్న అలవాట్ల ద్వారా వేగవంతంగా ప్రోగ్రెస్ను సాధించాడు. డ్రిస్మిడ్ ప్రతిరోజుని 2 జార్లను తన బల్ల మీద పెట్టుకోవడంతో ప్రారంభించాడు. ఒకదాన్ని 120 పేపర్ క్లిప్స్తో నింపేవాడు. రెండోది ఖాళీగా ఉండేది. ఆఫీస్కి చేరాక అతను సేల్స్ కాల్ చేసేవాడు. ఒక కాల్ అయిన వెంటనే ఆ క్లిప్ని ఖాళీగా ఉన్న జార్లో వేసేవాడు. అలా మిగిలిన క్లిప్స్ విషయంలో చేసేవాడు. ప్రతిరోజు నేను 120 పేపర్ క్లిప్స్లను ఒక జార్లో వేసుకుని ఫోన్ చేస్తూనే ఉండేవాణ్ణి. అలా 120 క్లిప్లు ఖాళీగా ఉన్న జార్లో చేరే వరకు చేసేవాణ్ణి అని చెప్పాడు. 18 నెలల సమయంలో డ్రిస్మిడ్ $5 మిలియన్ ఆ సంస్థకి తీసుకురాగలిగాడు. 24 సంవత్సరాలు వచ్చేసరికి సంవత్సరానికి $75,000 సంపాదించాడు. అది ఇప్పటి $125,000కి సమానం. దాని తర్వాత కొద్ది కాలానికి 6 అంకెల ఉద్యోగానికి మరో కంపెనీలో చేరాడు. నేను ఈ టెక్నిక్ని పేపర్ క్లిప్ స్ట్రాటజీ అంటాను. కొన్ని సంవత్సరాల కాలంలోనే ఎందరో పాఠకులు పలు సందర్భాలలో, విషయాల్లో ఈ టెక్నిక్ని అనుసరించారని తెలుసుకున్నాను. ఒక మహిళ తను రాసే పుస్తకంలో ఒక పేజ్ పూర్తయ్యేసరికి హెయిర్ పిన్ని ఒకదాని నుండి మరో దానిలోకి మార్చేది. మరొక వ్యక్తి ప్రతి పుషప్ పూర్తయిన వెంటనే ఒక గులకరాయిని ఒక దాంట్లోంచి మరో దాంట్లోకి వేసేవారు. ప్రోగ్రెస్ని సాధించడం అనేది సంతృప్తిని ఇస్తుంది. దానిని విజువల్గా పేపర్ క్లిప్ని మార్చడం, హెయిర్ పిన్ని లేదా గులకరాయిని ఒకదానిలోంచి మరో దాంట్లోకి మార్చడం వలన మీ ప్రోగ్రెస్కి స్పష్టమైన సాక్ష్యం కనిపిస్తుంది. దానివల్ల మీ బిహేవియర్ కొత్త శక్తిని నింపుకుంటుంది. తద్వారా వెంటనే మీరు చేస్తున్న పని పట్ల సంతృప్తి కలుగుతుంది. విజువల్గా మెజర్ చేయడం ఎన్నో రకాలుగా ఉంటుంది. ఉదాహరణకు food journals, workout logs, loyalty punch cards, software download చేస్తున్నప్పుడు ప్రోగ్రెస్ బార్, బుక్లో పేజ్ నంబర్స్. మీ ప్రోగ్రెస్ని కొలుచుకునే అత్యుత్తమ విధానం హ్యాబిట్ ట్రాకర్ని అనుసరించడమే. మీ అలవాట్లని పద్ధతులు ఎలా ఉంచుకోవాలి? How to keep your habits on track. Habit tracker అనేది మీకున్న అలవాటుకి మెజర్ వంటిది. దీనిలో ప్రాథమికమైన విషయం ఏంటంటే మీరు ఒక క్యాలెండర్ని తీసుకుని దానిలో రొటీన్గా సాగిపోయిన తేదీలని స్ట్రైక్ చేసుకుంటూ వెళ్ళడమే. ఉదాహరణకి మీరు సోమవారం, బుధవారం, శుక్రవారం మెడిటేషన్ చేస్తున్నారనుకోండి. ఈ 3 రోజులు మీరు క్యాలెండర్లో ఎక్స్ మార్క్ పెట్టుకుంటారు. కాలక్రమంలో ఈ క్యాలెండర్లో మీ హ్యాబిట్ ట్రాకర్ రికార్డ్ అయిపోతుంది. ఎందరో తమ అలవాట్లని ట్రాక్ చేశారు. వారిలో ప్రసిద్ధి పొందిన వ్యక్తి బెంజమిన్ ఫ్రాంక్లిన్. ఫ్రాంక్లిన్ తనతో ఓ చిన్న పుస్తకం ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్లేవారు. వాటిలో 13 వ్యక్తిగతమైన సద్గుణాలని రాసుకునేవారు. ఈ సద్గుణాలలో సమయాన్ని వృధా చేయకూడదు, ప్రతి నిమిషం ప్రయోజనకరంగా ఉపయోగించాలి. అల్పమైన విషయాల గురించి మాట్లాడకండి. ప్రతిరోజు నిద్రపోయే ముందు ఫ్రాంక్లిన్ ఆ చిన్న పుస్తకాన్ని చూసుకుని తన అభివృద్ధిని రికార్డ్ చేసేవారు. జెర్రీ సీన్ఫెల్డ్కి కూడా ఒక హ్యాబిట్ ట్రాకర్ ఉండేది. అదేంటంటే జోక్స్ని పరంపరగా రాసే అలవాటు. కమెడియన్ అనే డాక్యుమెంటరీలో ఆయన మాట్లాడుతూ చైన్ ఎప్పుడూ బ్రేక్ చేయకూడదు అని ప్రతిరోజు జోక్స్ రాసేవారు. ఇంకో విధంగా చెప్పాలంటే ఒక జోక్ మంచిదా చెడ్డదా అనే దాని మీద దృష్టి పెట్టకుండా, ఆ జోక్ తనకి ఎలా అనిపించిందో భావించకుండా తన జోక్ల పరంపర కలుపుకుంటూ వెళ్ళిపోయేవారు. చైన్ ఎప్పుడూ బ్రేక్ చేయకండి అనేది శక్తివంతమైన మంత్రం. ఎప్పుడూ సంబంధించిన కాల్స్ని బ్రేక్ చేయకపోవడం వలన విజయవంతమైన వ్యాపారాన్ని కొనసాగించగలుగుతారు. ఎక్సర్సైజ్ చేసే అలవాటుని బ్రేక్ చేయకండి. మీరు ఊహించిన దానికన్నా వేగంగా దేహదారుఢ్యం వస్తుంది. ప్రతిరోజు ఏదో ఒక సృజనాత్మక పని చేస్తూ ఉంటే మీ పోర్ట్ఫోలియో ఆకర్షణీయంగా మారుతుంది. మీ బిహేవియర్లో అద్భుత మార్పుని, మీ పరపతిని పెంచడంలో హ్యాబిట్ ట్రాకింగ్ ఎంతో శక్తివంతమైనది. దానివల్ల మీ బిహేవియర్ స్పష్టంగా, ఆకర్షణీయంగా, సంతృప్తికరంగా అవుతుంది. ఇప్పుడు ఈ విషయాలను వివరంగా చూద్దాం. బెనిఫిట్ 1, హ్యాబిట్ ట్రాకింగ్ స్పష్టమైంది. మీరు చేసిన పనిని రికార్డ్ చేసుకోవడం వల్ల తర్వాత పనిని చేయడానికి ట్రిగర్ వస్తుంది. హ్యాబిట్ ట్రాకింగ్ సహజంగా విజువల్ క్యూస్ని అందిస్తుంది. ఉదాహరణకి ఎక్స్ అని మీ క్యాలెండర్ మీద మార్క్ చేసుకోవడం లాంటిది. మీ ఆహార పట్టికలో ఉన్న పదార్థాల పట్టిక. మీరు ఎప్పుడైతే క్యాలెండర్ వైపు చూసారో మీకు ఆ పని గుర్తొస్తుంది. పరిశోధనల ఫలితంగా తేలిందేంటంటే ఎవరైతే బరువు తగ్గడం, సిగరెట్లు తాగడం మానాలనుకోవడం, రక్తపోటును తగ్గించుకోవడం అనేవి ట్రాక్ని అనుసరించని వాళ్లకన్నా అనుసరించే వారిలో మంచి ఫలితాలు ఇచ్చాయి. ఒక పరిశోధనలో 1300 మందికి పైగా వ్యక్తుల్ని అధ్యయనంలో భాగంగా చేసినప్పుడు రోజు ఆహారాన్ని ఒక క్రమ పద్ధతిలో గమనిస్తూ రికార్డ్ చేసుకున్నాం. రికార్డ్ చేసుకోని వారి కన్నా 2 రెట్లు ఎక్కువగా బరువు తగ్గారు. ఎప్పుడైతే మన బిహేవియర్ని ట్రాక్ చేయడం మొదలు పెట్టామో అప్పుడు మీ బిహేవియర్లో మార్పు తీసుకురావాలనే కోరిక మొదలవుతుంది. హ్యాబిట్ ట్రాకింగ్ మిమ్మల్ని నిజాయితీగా ఉంచుతుంది. చాలా మందికి మన బిహేవియర్ పట్ల సదభిప్రాయం ఉండదు. మనం మనం చేసేదానికన్నా ఉత్తమంగా నడుచుకుంటాం అనుకుంటాం. కొలమానం వలన మన బిహేవియర్ పట్ల మనకున్న మూఢతని, గుడ్డితనాన్ని అధిగమించవచ్చు. తద్వారా ప్రతిరోజు వాస్తవంగా మన పరిస్థితి ఏంటో తెలుసుకోవచ్చు. పాత్రలో వేసిన పేపర్ క్లిప్స్ వైపు ఒకసారి చూడడం వల్ల మీరు చేయాల్సిన పని ఎంతుందో వెంటనే తెలుస్తుంది. ఎప్పుడైతే మీ ముందు సాక్ష్యం ఉందో అప్పుడు మిమ్మల్ని మీరు మోసం చేసుకోరు. మీకు మీరు అబద్ధం చెప్పుకోరు. బెనిఫిట్ 2, హ్యాబిట్ ట్రాకింగ్ ఆకర్షణీయమైంది. స్ఫూర్తి పొందడానికి అద్భుతమైన మార్గం సాధించిన ప్రోగ్రెస్ని చూసుకోవడం. ఎప్పుడైతే మనం ముందుకు సాగడానికి సంకేతం అందుతుందో, మనం ముందుకు వెళ్తున్నట్లు అర్థమవుతుందో, తెలుస్తుందో అప్పుడు మనకి ఆ మార్గంలో కొనసాగడానికి స్ఫూర్తి, ఉత్సాహం వస్తాయి. ఈ రకంగా హ్యాబిట్ ట్రాకర్ స్ఫూర్తిని పొందడానికి ప్రభావం చూపుతుంది. ప్రతి చిన్న విజయం మీ కోరికను పెంచుతుంది. ముఖ్యంగా కలిసిరాని రోజుల్లో ఇది శక్తివంతం అవుతుంది. ఎప్పుడైతే మీరు నిరాశగా, మానసికంగా కృంగిపోయారో మీరు సాధించిన ప్రోగ్రెస్ని సులభంగా మర్చిపోతారు. హ్యాబిట్ ట్రాకింగ్ మీరు సాధించిన విజయాలకి, మీ శ్రమకి దృశ్యపరంగా సాక్ష్యంలా ఉంటుంది. మీరు ఎంతో విజయం సాధించిన స్ఫూర్తిని ఇస్తుంది.
దానికి తోడు ప్రతిరోజు మీరు ఖాళీగా ఉన్న బాక్సుని చూడటంతో మళ్లీ మొదలు పెట్టాలనే ఉత్సాహం కలుగుతుంది. ఎందుకంటే మీరు మీ బార్ని బ్రేక్ చేయాలని భావించడం లేదు. బెనిఫిట్ 3, హ్యాబిట్ ట్రాకింగ్ సంతృప్తికరమైనది. ఇది అన్ని లాభాల్లో కల్లా ముఖ్యమైనది. ట్రాక్ చేయడం అనేది కూడా ఒక రూపంలో రిజల్ట్ని, రివార్డ్ని అందుకోవడమే. మీరు చేయాలని రాసుకున్న పనుల్లో ఒక్కో పనిని పూర్తి చేయడం మీకు సంతృప్తినిస్తుంది. మీరు ఆ పనిని పూర్తి చేసినట్టు పుస్తకంలో రాయడం, క్యాలెండర్ మీద ఎక్స్ మార్క్ వేయడం ఎంతో సంతృప్తినిస్తాయి. మీ ప్రోగ్రెస్ని, సత్ఫలితాల్ని గమనించడం ఎంతో ఆనందం కలిగిస్తుంది. మీ పోర్ట్ఫోలియోలో పెట్టుబడి పెరగడం, మీరు రాస్తున్న పుస్తకంలో పేజీలు పెరగడం ఇచ్చిన ఆనందంతో మీరు రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తారు. హ్యాబిట్ ట్రాకింగ్ మీ దృష్టిని చేయాల్సిన పని మీద కేంద్రీకరించేట్టు చేస్తుంది. మీరు రిజల్ట్ మీద కాక ఆ ప్రాసెస్ మీద దృష్టి పెడతారు. మీరు సిక్స్ ప్యాక్ శరీరం కావాలనుకోరు. మీరు మీ ప్రయత్నాన్ని సజీవంగా ఉంచుకుని క్రమంగా మీరు వ్యాయామాన్ని వదిలిపెట్టలేని వ్యక్తిగా అవుతారు. సంక్షిప్తంగా చెప్పాలంటే హ్యాబిట్ ట్రాకింగ్ 1. స్పష్టమైన దృశ్య సంకేతాన్ని ఇస్తుంది. మీరు ఎల్లప్పుడూ లక్ష్యం వైపు సాగేలా చేస్తుంది. 2. మీకు నిరంతరం స్ఫూర్తినిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు సాధించిన ప్రోగ్రెస్ కళ్ల ముందు కనిపిస్తుంటే మీరు దాన్ని వదులుకోవడానికి ఇష్టపడరు. 3. ఎప్పుడైతే మీరు విజయాన్ని నమోదు చేస్తుంటారో అప్పుడే మీకు ఎంతో సంతృప్తికరంగా అనిపిస్తుంది. ఇంకా హ్యాబిట్ ట్రాకింగ్ విజువల్ రిజల్ట్ అందించడం వల్ల మీరు ఏ రకమైన వ్యక్తి కావాలనుకుంటున్నారో దానికి తోడ్పాటును అందిస్తుంది. దానివల్ల వెనువంటనే సహజంగా గొప్ప ఆనందం, సంతృప్తి కలుగుతాయి. మీరు ఆశ్చర్యపోవచ్చు, హ్యాబిట్ ట్రాకింగ్ ఇంత ప్రయోజనకారైనప్పుడు దీని గురించి ఇంత ఆలస్యంగా ప్రస్తావిస్తున్నానని. ఇన్ని లాభాలు ఉన్నప్పటికీ ఒక చిన్న కారణంతో దీనికి సంబంధించిన చర్చ ఇప్పటిదాకా వాయిదా వేశాను. చాలా మంది వ్యక్తులు ట్రాక్ చేసుకోవడానికి, కొలుచుకోవడానికి విరోధిస్తారు. అదొక భారంగా భావిస్తారు. ఎందుకంటే అది మిమ్మల్ని రెండు అలవాట్ల వైపు బలవంతంగా తీసుకెళ్తుంది. అదేంటంటే మీరు పెంపొందించుకోవాలనుకుంటున్న అలవాటు, ఆ అలవాటుని ట్రాక్ చేయడం. క్యాలరీలను లెక్క పెట్టుకోవడం అడ్డుగా అనిపిస్తుంది. ఎప్పుడైతే మీరు డైట్ని అనుసరించడానికి ప్రయత్నం చేస్తున్నారో అప్పుడు సేల్స్ కాల్ ప్రతి ఒక్కదాన్ని రాసుకోవడం విసుగు తెప్పిస్తుంది. ఎప్పుడైతే మీరు పనిలో ఉన్నారో నేను తక్కువగా తింటాను అనడం సులభంగా అనిపిస్తుంది. లేదా నేను శ్రమపడి ప్రయత్నిస్తున్నాను, నేను గుర్తు పెట్టుకుని చేస్తాను. చాలా మంది నాతో అంటుంటారు, నా దగ్గర నిర్ణయాలను రాసుకునే పుస్తకం ఉంది, నేను దాన్ని ఎక్కువగా వినియోగించుకోవాలనుకుంటున్నానని. నేను ఒక వారం రోజులు నా వ్యాయామ వివరాల్ని రాశాను, తర్వాత వదిలేశాను. నేను తీసుకుంటున్న ఆహారపు వివరాల్ని ట్రాక్ చేశాను, ఒక పూట భోజనం చేసేటప్పుడు ట్రాక్ చేశాను, తర్వాత వదిలేశాను అని కొందరంటారు. ప్రతి ఒక్కరికి ట్రాకింగ్ అవసరం లేదు. మీరు జీవితాంతం కొలుచుకోవాల్సిన అవసరం లేదు. తాత్కాలికంగా మీరు ట్రాకింగ్ని అవలంబించినా మీకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. మనం ట్రాకింగ్ని ఏ విధంగా సులభతరం చేసుకోగలం? మొదట ఎప్పుడు సాధ్యమో అప్పుడు కొలుచుకోవడం ఆటోమేటిక్గా జరగాలి. మీకు తెలియకుండా మీరు ట్రాకింగ్ చేసుకుంటున్నారనే విషయం మిమ్మల్ని ఆశ్చర్యపరచాలి. మీ క్రెడిట్ కార్డ్ స్టేట్మెంట్ వివరాలు ఎన్నిసార్లు మీరు బయటికి వెళ్లి ఆహారం తిన్నారో తెలియజేస్తుంది. మీ ఫిట్బిట్ రిజిస్టర్స్ ఎన్ని అడుగులు మీరు వేశారో, ఎంతసేపు మీరు నిద్రపోయారో తెలియజేస్తుంది.
మీ క్యాలెండర్ ప్రతి సంవత్సరం మీరు చేసిన టూర్ వివరాలు అందిస్తుంది. మీకు ఎప్పుడైతే సమాచారం అందే మార్గం తెలుస్తుందో మీరు మీ క్యాలెండర్లో ప్రతి వారము, ప్రతి నెల సమీక్ష చేసుకోవాలని గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు ట్రాక్ చేసుకోవడం కన్నా క్యాలెండర్ ద్వారా సమీక్షించుకోవడం ఉత్తమమైన పని. రెండవది, అతి ముఖ్యమైన అలవాట్లని మాత్రమే మీరే స్వయంగా ట్రాక్ చేసుకోండి. ఒకసారి 10 అలవాట్లను ట్రాక్ చేయడం కన్నా ఒక్క అలవాటుని ట్రాక్ చేసుకోవడం ఉత్తమం. చివరిది, అలవాటుగా జరిగిన వెంటనే దాన్ని కొలుచుకుని రికార్డ్ చేసుకోండి. అలవాటుగా పూర్తయిందని అనే దానికి సంకేతం రాసుకోవాలి. ఈ విధానం Habit Stacking అని 5వ అధ్యాయంలో ప్రస్తావించిన అంశాలని హ్యాబిట్ ట్రాకింగ్తో కలుపుతుంది. Habit stacking plus habit tracking formula ఏంటంటే, after current habit I will track my habit. నేను సేల్స్ కాల్ చేసిన వెంటనే పేపర్ క్లిప్ ఒకదాని తర్వాత మరొకటి పెడతాను. నేను జిమ్లో ఒక సెషన్ అయ్యాక నేను నా వ్యాయామానికి సంబంధించిన పుస్తకంలో రాస్తాను. నేను ప్లేట్ని డిష్ వాషర్లో వేసిన వెంటనే నేనేం తిన్నానో రాస్తాను. ఈ ట్రిక్స్ మీ హ్యాబిట్ ట్రాకింగ్ని సులభం చేస్తాయి. మీరు స్వభావరీత్యా ఇలాంటి దాన్ని ఇష్టపడకపోయినా రికార్డ్ చేసుకోవడం వల్ల ఎంతో ఆనందం పొందుతారు. మీరు కొన్ని వారాలు ట్రాక్ చేసుకుని కొలుచుకోవడం వల్ల మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మీరు మీ సమయాన్ని ఎలా వినియోగిస్తున్నారో కూడా తెలుసుకోగలుగుతారు. ఒకానొక స్థితిలో హ్యాబిట్ స్ట్రీక్ ఎండ్ అయిపోతుంది. అతి ముఖ్యంగా ఏ ఒక్క కొలమానం కన్నా మీకంటూ మీరు ప్రణాళికను రూపుదిద్దుకునే మంచి అలవాట్లని దారిలో పెట్టుకోగలుగుతారు. మీ అలవాట్లు దారి తప్పినప్పుడు ఎలా త్వరగా దారిలో పెట్టుకోవాలి? How to recover quickly when your habits break down. మీరు మీ అలవాట్ల విషయంలో ఎంత పద్ధతిగా నిలకడగా ఉన్నా జీవితంలో ఒక్కో సందర్భంలో ఆ పద్ధతికి నిలకడగా అడ్డు తగులుతూ ఉంటుంది. పర్ఫెక్షన్ సాధ్యం కాదు. సుదీర్ఘంగా సాగే పద్ధతిలో ఒక హఠాత్ పరిణామం చోటు చేసుకుంటుంది. అనారోగ్యం పాలు కావచ్చు, లేదా మీ పని విషయమై ఎక్కడికో ప్రయాణం చేయాల్సి వస్తుంది, లేదా మీ కుటుంబం మీ సమయాన్ని ఎక్కువగా కోరుకోవచ్చు. ఇలాంటి సందర్భాలు నాకు ఎదురైనప్పుడు నేను ఒక చిన్న సూత్రాన్ని అనుసరిస్తాను. రెండోసారి పోగొట్టుకోకండి అనేదే ఆ సూత్రం. ఒకరోజు నన్ను పోగొట్టుకుంటే నేను త్వరగా ఆ అలవాటులోకి, పద్ధతిలోకి వచ్చే ప్రయత్నం చేస్తాను. ఒకరోజు ఎక్సర్సైజ్ చేయలేకపోవచ్చు, రెండో రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్సర్సైజ్ చేయకుండా ఉండను. ఒక రోజు మొత్తం పిజ్జాను తినేస్తాను. ఆ వెంటనే ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటాను. నేను పర్ఫెక్షన్ని సాధించలేకపోవచ్చు, కానీ రెండోసారి అలవాటుని అనుసరించడం తప్పించను. ఒకసారి ఒక అంశం పూర్తయిన వెంటనే మరో పని వెంటనే మొదలు పెడతాను. మొదటి పొరపాటు ఎప్పుడూ మిమ్మల్ని పాడు చేయదు. అదే పొరపాటుని పదే పదే చేయడం వల్ల సమస్యలు వస్తాయి. ఒకసారి పొరపాటు చేయడం, పోగొట్టుకోవడం అనేది యాక్సిడెంట్. రెండోసారి పొరపాటు చేయడం అనేది కొత్త అలవాటుకు దారితీస్తుంది. ఇది విజేతలకి పరాజితులకి మధ్య గల వ్యత్యాసం. ఎవరికైనా ఒక చెత్త ప్రదర్శన, చెత్తగా చేసే వ్యాయామ పద్ధతిలో పనిలో చెడు రోజు ఉండొచ్చు. కానీ విజేతలైన వారు పరాజయం ఏదైనా వెంటనే తిరిగి లేస్తారు. మీరు త్వరగా తిరిగి లేవడం, దారిలోకి రావడం వల్ల మీ పద్ధతి గాడి తప్పదు.
ఈ సూత్రం ఎంతో ముఖ్యమైనది. నేను దీనికే కట్టుబడి ఉంటాను. దాన్ని అలవాటుగా చేయలేకపోయినా లేదా నేను అనుకున్నట్టు చేయలేకపోయినా తరచుగా మనం మన అలవాట్ల వల్ల ఈ చట్టంలోకి ఇమిడిపోతాం లేదా పూర్తిగా దానిలో ఇమడకుండా ఉంటాం. సమస్య ఎక్కడుందంటే అలవాటు క్రమం తప్పడంలో కాదు. సమస్య మీరు ఏదో ఒక విషయాన్ని పరిపూర్ణంగా చేయాలనుకోవడంలో. అలాంటప్పుడు మీరు అలాంటి పనిని చేయకపోవడమే మంచిది. మీకు కలిసిరాని రోజు లేదా మీరు బాగా బిజీగా ఉన్న రోజు క్రమపద్ధతిని అనుసరించరో దాని విలువ మీరు గ్రహించారు. మీకు సాయం చేసి విజయాన్ని అందించిన రోజుల కన్నా కోల్పోయిన రోజులే ఎక్కువ బాధ పెడతాయి. ఉదాహరణకి మీరు 100 రూపాయల్లో మొదలుపెట్టారనుకోండి, 50% లాభం మీ దగ్గర 150 రూపాయలు ఉన్నట్టు చేస్తుంది. కానీ మీరు కేవలం 33% నష్టం వల్ల మీ 100 రూపాయలని వెనక్కి తీసుకున్నారనుకోండి. మరో విధంగా చెప్పాలంటే 33% నష్టాన్ని అధిగమించడం 50% లాభాన్ని ఆర్జించినంత విలువైంది. చార్లీ మంగర్ అన్నట్టుగా రెట్టింపు చేసుకోవడానికి, పెంచుకోవడానికి మొదటి సూత్రం అనవసరంగా అడ్డుపడకుండా ఉండడమే. దీనివల్లనే తరచుగా ఎదురయ్యే చెడు లేదా సరిగ్గా కుదరని ఎక్సర్సైజ్ డేస్ ముఖ్యమైనవి. ఇలాంటి రోజులు మీరు అంత క్రితం పోగు చేసుకున్న మంచి లేదా అనుకూలంగా సాగిన రోజుల ఫలితాన్ని కొనసాగిస్తాయి. సులభంగా ఏదో ఒకటి 10 స్క్వాట్స్, 5 స్ప్రింట్స్, ఒక పుషప్ ఏదో ఒకటి గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో జీరోగా ఉండకూడదు. మీరు అంతకు ముందు సాధించిన విజయాన్ని ప్రభావితం చేసేటట్టు ఉండకూడదు. మరొక విషయం ఏంటంటే వర్కౌట్లో జరిగిన విషయం ప్రాధాన్యత సంతరించుకోవచ్చు. మీరు క్రమం తప్పకుండా వర్కౌట్ని మిస్ చేసుకోని వ్యక్తిగా మారాలి. మీకు బాధ అనిపించినప్పుడు శిక్షణ ఇవ్వడం సులభం. అయినా మీకు సరిగ్గా అనిపించినప్పుడు, అనాసక్తిగా ఉన్నప్పుడు మీరు ఆశించిన దానికన్నా తక్కువగా చేయడంలోనే అసలు విషయం ఉంది. జిమ్కి కేవలం 5 నిమిషాలు వెళ్లడం వల్ల మీ సమర్థత పెరగదు, కానీ అది కమిట్మెంట్ని చాటుతుంది. సంపూర్ణంగా లేదా అసలు చేయకుండా ఉండాలనే ఈ చట్రం మీ అలవాట్లను పూర్తిగా మార్చివేసి క్రమం తప్పేటట్టు చేసే పెద్ద అడ్డంకి. మరొక అడ్డంకి ఏంటంటే హ్యాబిట్ ట్రాకర్ని ఉపయోగిస్తున్నప్పుడు తప్పుడు అంశాలను కొలుచుకోవడం. Knowing when to track a habit. ఎప్పుడు అలవాటుని ట్రాక్ చేయాలి, ఎప్పుడు కాదు. మీరు రెస్టారెంట్ నడుపుతున్నారనుకోండి, మీ చెఫ్ చక్కగా పనిచేస్తున్నాడా లేదా తెలుసుకోవాలనుకుంటున్నారనుకోండి. ఒక కొలమానం ఏంటంటే ప్రతిరోజు భోజనానికి మీ దగ్గరికి ఎంతమంది కస్టమర్స్ వస్తున్నారు. ఎక్కువ మంది కస్టమర్స్ వస్తున్నారంటే మీ రెస్టారెంట్లో ఆహారం బాగుండి ఉండొచ్చు. తక్కువ మంది వస్తున్నారంటే ఎక్కడో ఏదో తప్పు తేడా ఉందని గ్రహించొచ్చు. నిజానికి ఈ ఒక్క మెజర్ రోజు వచ్చే ఆదాయం వాస్తవంగా జరిగే పరిణామాల పరిమిత దృశ్యాన్ని ప్రతిబింబిస్తుంది. ఎవరో భోజనానికి డబ్బు చెల్లిస్తున్నంత మాత్రాన వాళ్ళు మీ రెస్టారెంట్లో ఆహారాన్ని ఆనందంగా భుజిస్తున్నారని కాదు. అసంతృప్తికరంగా భావించిన కస్టమర్స్ భోజనం చేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. మీరు కేవలం ఉదయాన్నే పరిగణలోకి తీసుకుంటే మీరు అందించే ఆహారం అంత రుచిగా ఉండకపోయినా కానీ మీకున్న మార్కెటింగ్ విధానాల వల్ల, డిస్కౌంట్ల వల్ల, వేరే ఇతర కారణాల వల్ల, పద్ధతుల వల్ల మీ రాబడి ఎక్కువగా ఉండుండొచ్చు.
అందువల్ల ఎంతమంది కస్టమర్స్ భోజనం చేసిన తరువాత ఎంత ఎక్కువ శాతం మంది ఉదారంగా టిప్స్ ఇవ్వడాన్ని ట్రాక్ చేయడం ద్వారా ప్రభావవంతంగా మీ వంటవాడి ప్రతిభను కొలవచ్చు. అయితే ఒక ప్రత్యేకమైన బిహేవియర్ని, పద్ధతిని ట్రాక్ చేయడం వల్ల దుష్పరిణామం ఏంటంటే కేవలం సంఖ్యాపరంగా ముందుకు వెళ్తాం తప్ప ఆ బిహేవియర్ వెనుక ఉన్న ఉద్దేశాన్ని వదిలిపెట్టే ప్రమాదం ఉంది. మీ విజయాన్ని క్వార్టర్లీ రికార్డ్స్ ద్వారా లెక్క కడితే మీరు అమ్మకాలని అనుకూలంగా మలుచుకుని రాబడిని ప్రతి క్వార్టర్లీ రికార్డ్స్లో తీసుకుంటారు. అదేవిధంగా మీ విజయాన్ని మీరు స్కేల్లో కనిష్ట స్థాయి నుండి పరిగణిస్తే మీరు దాని మీద దృష్టి పెడతారు. అంటే ఆహారాన్ని తగ్గించుకుని పళ్ళరసాలను సేవించి స్థూలకాయాన్ని తగ్గించే మాత్రల ద్వారా మీ బరువు తగ్గిన విధానాన్ని స్కేల్లో కనిష్ట సంఖ్యలతో బేరీజు వేసుకుంటారు. ప్రతి ఒక్కరూ వారు ఆడే ప్రతి ఆటలోనూ గెలవాలనే ప్రయత్నిస్తారు. ఈ రకమైన ఊబి జీవితంలోని పలు అంశాల్లో ఉంటుంది. అర్థవంతమైన పని చేయడం కన్నా మనం ఎక్కువ గంటలు పనిచేయాలనుకుంటాం. మనం 10,000 అడుగులు వేయడం మీద దృష్టి పెడతామే కానీ ఆరోగ్యంగా ఉండడం మీద కాదు. మనం ఎగ్జామ్స్కి బోధించాలనుకుంటామే తప్ప నేర్పించడం పట్ల దృష్టిని పెట్టం. చదువు పట్ల ఆసక్తిని, విశ్లేషణాత్మకమైన ఆలోచనని తీసుకురాం. క్లుప్తంగా కొలమానమే మనకి ఆదర్శం. మనం తప్పుడు కొలమానాన్ని ఎన్నుకున్నప్పుడు మనకి తప్పుడు ప్రవర్తనే వస్తుంది. దీన్నే కొన్ని సందర్భాలలో గుడాట్స్ లా అంటారు. ఈ న్యాయం చార్లెస్ గుడాట్ అనే ఎకనామిస్ట్ పేరు మీద ప్రసిద్ధి పొందింది. దీని ప్రకారం ఎప్పుడైతే కొలమానమే మీకు టార్గెట్ అయిందో అప్పుడు అది మంచి మెజర్ కాదు. మెజర్ ఎప్పుడు ప్రయోజనకారిగా ఉంటుందంటే అది మీకు మార్గనిర్దేశనం చేసినప్పుడు, సందర్భానికి విస్తృతంగా ఉపయోగపడినప్పుడు, అంతేకాని మిమ్మల్ని మింగేస్తున్నప్పుడు కాదు. ప్రతి నంబర్ మీ ఫీడ్బ్యాక్ వ్యవస్థలో ఒక చిన్న భాగం మాత్రమే. సమాచార వ్యవస్థ నడిపిస్తున్న ఈ ప్రపంచంలో మన నంబర్లకి అధిక విలువని ఆపాదించి ఏదైతే అశాశ్వతమైనది, సున్నితమైనది, లెక్కించడానికి సాధ్యం కాని వాటికి తక్కువ విలువని ఇస్తుంటాం. పొరపాటుగా మన గణనలోకి తీసుకొని లెక్కగట్టని అంశాలే ఉన్నాయని భావిస్తాం. అయితే మీరు లెక్కగట్టగలిగిన, కొలవగలిగిన అంశాలు మాత్రమే ముఖ్యమైనవి కావు. ఏవైతే మీరు లెక్క పెట్టలేకపోయారో, కొలవలేకపోయారో అవి ప్రాధాన్యత కలిగినవి కావు. ఈ విషయాలు చెప్పడంలో ఆంతర్యం ఏంటంటే హ్యాబిట్ ట్రాకింగ్ని ఒక క్రమ పద్ధతిలో, విధానంలో ఉంచుకోవాలి. మీకు ఆ అలవాటు రికార్డ్ చేసుకోవడం, దాని ప్రోగ్రెస్ని ట్రాక్ చేసుకోవడం సంతృప్తిని కలిగిస్తుంది. అయితే కొలమానం మాత్రమే పరిగణలోకి తీసుకునే విషయం కాదు. ఇంకా ఎన్నో మార్గాల ద్వారా ప్రోగ్రెస్ని కొలవచ్చు. కొన్ని సమయాల్లో పూర్తిగా సరికొత్త అంశంపై, విభిన్న అంశంపై దృష్టి మారవచ్చు. అందువల్ల స్కేల్లో కొలిచే పద్ధతి కన్నా ఎక్కువ ప్రభావవంతమైన మార్గాల ద్వారా బరువు తగ్గడాన్ని లెక్క కట్టొచ్చు. స్కేల్ మీద నంబర్ మొండిగా ఉండొచ్చు. ఎప్పుడైతే మీరు ఆ నంబర్ మీద దృష్టి పెట్టారో అప్పుడు మీ ఉత్సాహం నీరు కారిపోవచ్చు. కానీ మీరు మీ చర్మంలో మెరుపు, త్వరగా నిద్రలేవడం, మీ లైంగిక శక్తి పెరిగినట్టు కనిపించడం మీరు గమనించవచ్చు. ఇవన్నీ కూడా మీ ప్రోగ్రెస్ని ట్రాక్ చేసే మార్గాలే. మీకు స్కేల్ మీద కనిపించిన నంబర్ స్ఫూర్తినివ్వకపోతే మీరు వేరే కొలమానాల పట్ల దృష్టి పెట్టాలి. ఏవైతే మీ ప్రోగ్రెస్ పట్ల ఎక్కువ సంకేతాలు ఇస్తాయో వాటి పట్ల దృష్టి పెట్టాలి.
మీరు మీ ప్రోగ్రెస్ని ఎలా కొలుచుకున్నా హ్యాబిట్ ట్రాకింగ్ సులభంగా మీ అలవాట్లను సంతృప్తికరంగా అందించే మార్గం. ప్రతి మెజర్ మీరు సరైన దిశలో సాగిపోతున్నారనడానికి సాక్ష్యం. తద్వారా చేస్తున్న పని పట్ల తక్షణమే ఆనందం కలుగుతుంది. అధ్యాయం యొక్క సారాంశం. ఒక సంతృప్తికరమైన భావన ఏంటంటే ప్రోగ్రెస్ని సాధిస్తున్నాయనే భావన కలగడం. హ్యాబిట్ ట్రాకర్ అలవాటును కొలిచే సులభమైన మార్గం. ఉదాహరణకి క్యాలెండర్ మీద ఎక్స్ అని గుర్తుపెట్టడం. హ్యాబిట్ ట్రాకర్ ఇతర దృశ్యపరమైన కొలమానాలు మీ అలవాట్లకి స్పష్టమైన రుజువులు ఇవ్వడం ద్వారా మీకు సంతృప్తిని అందిస్తాయి. ఎప్పుడూ చేయిని బద్దలు కొట్టకండి. ఎప్పుడూ మీ అలవాటు అనే గీతని సజీవంగా ఉంచుకోండి. రెండోసారి ఎప్పుడూ వదలకండి. ఒకరోజు మీరు వదిలిపెట్టినా వెంటనే ఆ ట్రాక్లోకి వచ్చేయండి. మీరు ఒకదాన్ని కొలవగలిగినంత మాత్రాన అదే ముఖ్యమైనదని భావించకండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.